Welcome to First News 4U channel. This is Satyamprasad. Chittoor నగరంలోని మురుకంబట్టులోని అపోలో యూనివర్సిటీ ఇటీవల విద్యార్థినులకు సంబంధించిన ఒక బాత్రూంలో సెల్ ఫోన్లో అక్కడ ఉన్న సైట్ ఇంజనీరింగ్ కొన్ని దృశ్యాలను చిత్రీకరించారని వచ్చిన ఆరోపణలపైన తాలూకా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి నిందితుని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ సభ్యురాలు విజయభారతి ఈరోజు అపోలో యూనివర్సిటీని విజిట్ చేసి అక్కడ అపోలో యూనివర్సిటీకి సంబంధించిన అధికారులతోనూ, అదేవిధంగా పోలీసు అధికారులతోనూ, డిఎస్పి సాయినాథ్తోనూ ఒక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో గతంలో ఏం జరిగింది అన్న విషయం పైన ఆరా తీస్తారు. అదేవిధంగా అపోలో యూనివర్సిటీలో ఎలాంటి భద్రతా చర్యలు చేపడుతున్నారు, అక్కడ ఉన్న అంశాలు, ఇతర వివిధ రకాలైన అంశాలను ఆమె పరిశీలించి తీరుతెన్నులను సంతృప్తి వ్యక్తం చేసి దీనికి సంబంధించిన పూర్తి నివేదికలను త్వరలోనే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కు నివేదికలను సమర్పించాలని ఆమె ఆదేశించారు.
అందరికీ నమస్కారం. మీకు అపోలో యూనివర్సిటీలో జరిగినటువంటి బాత్రూంలో సెల్ ఫోన్తో చిత్రీకరించే, వీడియో చిత్రీకరించే దానిపైన కేసు నమోదైన దానిపైన ఇక్కడ జరిగిన విషయం పైన స్టూడెంట్స్తో వాళ్ళతో విచారించి honourable NHRC acting chairperson Vijayabharathi madam గారు ఈరోజు విజిట్ చేశారు. అందులో భాగంగా పోలీస్ ఆఫీసర్స్ని కూడా మేడం అడిగి వివరాలు తెలుసుకోవడం జరిగింది. ఈ కేసు యొక్క పురోగతి గురించి, తీసుకోవాల్సిన చర్యల గురించి మేడం గారు ఇచ్చారు. కేసు దర్యాప్తు జరుగుతున్న విధానం గురించి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా అడిగారు. ఇన్వెస్టిగేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత కూడా ఒక రిపోర్ట్ పంపుతామని చెప్పేసి తెలిపి ఉన్నారు. కేసు యొక్క వివరాల గురించి మేడంకు వివరించడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉంది. దానిపైన ఫర్దర్గా ఎన్హెచ్ఆర్సీకి రిపోర్టు పంపించడం జరుగుతుంది.
అది కనుక్కోవచ్చు మేము. ఇప్పుడు ఇవాళ ఇక్కడ వచ్చాను, కేసు వాళ్ళు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేస్తున్నారు.
అవును.
నేను వచ్చి ఆ అబ్బాయిని అరెస్ట్ చేసి అబ్బాయి బెయిల్ మీద వచ్చాను.
అరెస్ట్ చేశారు.
ఇన్వెస్టిగేషన్ సరిగ్గా ఏంటో నాకు రిపోర్ట్ ఇవ్వమన్నాను. ఫైనల్ అయిన తర్వాత ఇవ్వమని చెప్పన్నాము. ఇలాంటి NHRC చేస్తాం.